హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్దీ డెలిషియస్ రెసిపీ ఏంటంటే Mint garlic fried rice అండి. మనకి చలికాలం వచ్చేసింది కదండి. చలికాలంలో ఇలా పుదీనా garlic rice చేసామంటే చాలా హెల్దీగా ఉంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ వేలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్దీ కూడా. మనకి పిల్లలకి లంచ్ బాక్స్లోనికి సర్వ్ చేయొచ్చు. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా, నైట్ టైంలో డిన్నర్గా కూడా చక్కగా దీన్ని సర్వ్ చేసుకోవచ్చండి. ఎక్కువ సమయం తీసుకోకుండా మనం ఈజీ వేలో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటువంటి థ్రోట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మనకి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా చక్కగా ఈ ఫ్రైడ్ రైస్తో అన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ Mint garlic రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మన శ్రీలతాస్ కిచెన్లో మనం చూసేద్దాం. చూడ్డానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పది వెల్లుల్లిపాయలను, గార్లిక్ను వేసుకొని అందులోనే కొంచెం కరివేపాకు, ఒక చిన్న కట్ట పుదీనాను వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి ఒక చిన్న కట్ట పుదీనా మనకి సరిపోతుంది. పుదీనా వేసుకొని కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని దీన్ని చక్కగా ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో మనము దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే దాంట్లో టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అందులోనే టేబుల్ స్పూన్ వరకు మనకి శనగపప్పు, అందులోనే కొంచెం మినపప్పును కూడా వేసుకోవాలి. శనగపప్పు మినపప్పు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఆవాలు కూడా వేసుకొని ఇవన్నీ చిటపటలాడిపోయిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చిని పెద్దగా మనం నిలువుగా తరుముకొని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం చిటపటలాడిపోయిన తర్వాత దాంట్లోనే ఒక పెద్ద ఆనియన్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి మనకు చక్కగా వేగిపోవాలండి దోరగా. ఈ మంచిగా దోరగా వేగిపోయిన తర్వాత కొన్ని పల్లీలు కూడా ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. పల్లీలు, క్యాషూ నట్స్ ఏవైనా మనం ఇందులోకి వేసుకోవచ్చు. ఇక్కడ పల్లీలను కూడా వేసుకున్నాను. ఈ పల్లీలు కూడా మనం కొంచెం ఇలా దోరగా వేగనివ్వాలి. ఇవన్నీ కూడా మనకి మంచిగా చక్కగా దోరగా వేగిపోతాయండి. దోరగా వేగిపోయిన తర్వాత ఇందులోనే మనము చిటికడంతా టర్మరిక్ను కూడా యాడ్ చేసుకుందాం. ఈ టర్మరిక్ వేసుకొని మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా, గార్లిక్, ఆ పేస్ట్ని మొత్తం ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. ఈ పోపులోకి వేసుకొని ఈ పేస్ట్లో ఉన్న పచ్చిదనం అంతా తొలగిపోయే వరకు ఒకసారి ఇలా అంతా కలుపుకోవాలండి. ఈ పచ్చిదనం అంతా మనకి తొలగిపోయిన తర్వాత మనం ఇందులోనికి రైస్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. మీ రుచికి సరిపడిన సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ కూడా ఇదంతా చక్కగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. దీనిలోనే కొంచెం ధనియా పౌడర్ అండి, కొంచెం ధనియా పౌడర్ని కూడా వేసుకోండి. మనం లెఫ్ట్ ఓవర్ రైస్ కానీ లేదా ఫ్రెష్గా వండుకున్న రైస్ని కానీ దేనైనా ఇందులోనికి యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రైస్ని చక్కగా ఇలా విప్పదీసేసుకొని మొత్తం ఇందులోనికి యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు రైస్కి నేను ఇక్కడ కొలత చెప్తున్నానండి. ఒక కప్పు రైస్ నేను ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్నాను. ఆ రైస్ని ఇందులోనికి యాడ్ చేస్తున్నాను. ఆ రైస్ మొత్తం వేసుకొని రైస్లోకి ఈ పోపు మొత్తం కలిసేట్టుగా నెమ్మదిగా మనం ఫ్లేమ్ని తగ్గించుకొని ఇదంతా చక్కగా ఇలా కలుపుకోవాలి. మొత్తం ఈ పోపు అంతా కూడా మనకి రైస్కి ఇలా పట్టే విధంగా కలుపుకుంటే సరిపోతుంది.
మొత్తం పోపు ఇలా మనకి చక్కగా కలిసిపోయిన తర్వాత చక్కగా మంచి టెక్స్చర్లోకి వచ్చేస్తుంది రైస్ అనేది. ఇలా మంచి టెక్స్చర్లోకి వచ్చిన తర్వాత మనం ఫైనల్గా దీనిపైన కొంచెం కొత్తిమీరను చల్లుకుంటే సరిపోతుంది. చూసారు కదా, రైస్ అనేది మంచిగా చక్కగా కలిసిపోయింది. కొంచెం కొత్తిమీరను వేసుకొని ఒకసారి ఇదంతా మనం చక్కగా ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా మనకి హెల్దీగా పుదీనా వెల్లుల్లి రైస్ అనేది చక్కగా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. దీన్ని చక్కగా మనకి ప్లేట్లోనికి సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. చూసారు కదా, మనం మెంటు వెల్లుల్లి రైస్ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. మీరు కూడా ఈ వింటర్లో తప్పకుండా ఈ పుదీనా వెల్లుల్లి రైస్ని తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా హెల్దీగా ఉంటుంది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you thank you for watching.